ఈరోజు ఉదయం బాత్రూమ్ గోతిలో కుక్క పిల్లలు పడిపోయాయని చెప్పాను కదండి.
ఉదయం పడిపోయాయి నాన్న. చచ్చిపోయలేదు, నిన్నటి నుంచి అక్కడే ఉన్నట్టున్నాయి.
పాపం ఇప్పటి వరకు ఎవరు కనిపించలేదు నాకు.
కుయ్యి కుయ్యమంటున్నాయి.
ఎవరికి చెప్పినా రాలేదు. అందుకే మా నాన్న వచ్చే వరకు వెయిట్ చేశాను.
ఆ దారిలో చూసాను, ఎవ్వరు కనిపించలేదు.
ఇప్పుడు నాన్న వచ్చారు కదా, తీసుకెళ్తున్నానండి తీయడానికి.
ఎవరైనా చిన్నపిల్లలు లాంటి వాళ్ళు కనిపించినా దింపి మరి అవి తీయిద్దాం అనుకున్నాను. తీసేసి ఆ పక్కన పెడితే అయ్యే ఎక్కడో తింటాయి నాన్న,
తింటే బతుకుతా చచ్చిపోతాం
చచ్చిపోతాయి. నా గోతిలో చూసి కూడా వదిలేస్తే బాగోదు కదా.
అలాగే రెండు కుక్కలు నేను అలాగే తీసాను. నిన్న కుక్క, ఇవాళ కుక్క
ఇటునండి నాన్న, గత్తర్లు రోడ్డు మధ్యలో చూస్తారు కానీ ఎవ్వరు కూడా పట్టించుకోరు.
పట్టించుకో.
అయినా కుక్కలు కన్నప్పుడు మరి కొద్దిగా అన్నం అది పెడతా ఉంటా ఇక్కడ ఉంటాయి, కానీ రోడ్డు మీద ఒగ్గెత్తే ఏటో ఏటో. కుక్కలు పెంచుకుంటారు, పిల్లలు కనైతే అల్లా చివరికి ఇల్లు చివరికి తీసుకొచ్చి వదిలేస్తూ ఉంటారు.
పుణ్యమని ఏ ప్రాణానైనా కాపాడేవాడు.
నువ్వు ఎక్కడ బిచ్చి ఇచ్చి చూడు, వెనకాల వస్తుంది
ఇది కుక్కలాగా వచ్చేస్తాను
బిచ్చిగాడు. ఎక్కడికి వెనకాల?
అప్పుడు ఒకటి ఉండేది, అదే ఇది మా అమ్మ వెనకాల వెనకాల వచ్చేసి అది. అది కడుపుతోటి చచ్చిపోయింది.
ఇది గడ్డ కూడా వెళ్తుంది నీళ్ళకి.
గడ్డ కూడా వచ్చేసింది. అది వచ్చేస్తే దాని పాపం ఏడ్చి ఏడ్చి దాన్ని కొయ్యేసి చచ్చేసారు.
ఎక్కడికి బిచ్చి నువ్వు?
పన చెట్ల దగ్గర ఇంటి దగ్గరే చచ్చాను కడుపు.
ఎక్కడికి రా నువ్వు తోక?
అది కడుపుతోటే చచ్చిపోయింది.
నువ్వు వస్తావని అలా చూసుకున్నాను నాన్న. మధ్యాహ్నం మధ్యాహ్నం నువ్వు వెళ్ళిపోయి ఇక్కడే ఉన్నావేటి?
మధ్యాహ్నం ఇక్కడే ఉన్నాను కదా, ఎంతసేపు ఉన్నాను? అవును, మధ్యాహ్నం రాలేదా? నేను రావడమే ఒంటి గంటకు వచ్చాను.
ఇది కూడా మనిషిలాగా ఇదేడి కుక్కలాగా వెనకాల బిచ్చిగాడా.
రెండు మూడు అయిపోయి
ఇలాగే ఇలాగే నాన్న
పర్లేదు, చచ్చిపోయినట్టు
బతికే ఉన్నాయి నాన్న.
ఇది ఇందులో ఇది కనపడలేదు.
ఇగో ఇగో ఈ మూలలు రెండు ఉన్నాయి. ఇగో నాన్న అటు పక్క ఉన్నాయి, ఇటు పక్క ఉన్నాయి. ఇగో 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 ఎంత ఇచ్చాయా? అటుపక్కే దిగు.
అటుపక్క దిగితే అలాగే పుల్లు వాసన వచ్చేస్తుంది ఇక్కడ. తల్లి దిగేసినట్టు ఉంది చూడు.
తల్లి ఎక్కడ ఉంది? ఆ రెండే ఉన్నాయి అక్కడ.
దొంగ పుల్లు కంపు కొడుతుంది ఇక్కడ.
ఇక్కడ కుక్క పిల్ల చచ్చిపోయింది, అది ఇటే పరిచేసినట్టున్నారు ఈ సత్యాకాల ఇంటికాడ.
మూర్ఖులు.
మన వాళ్ళు వంటగదిలో కుక్క పిల్ల చచ్చిపోయింది నాన్న.
శివభక్తి శివభక్తి దేవుని భక్తి.
ఎంత బాగుంటుండే సుఖం, జంతువుల మీద ప్రేమ లేనిది.
ఏం దేవుడు ఏ దేవుడు రక్షించాడు వీళ్ళకి? దేవుడు కాపాడతాడు.
తిన్నాయో లేదో.
మీకేం కొట్టలేదురా బాబు, లేదండి బుద్ధ మార్చుకు నా గోతులో మీద వెళ్ళండి వెళ్ళండి ఇప్పుడు వెళ్ళండి. వీళ్ళు ఎవరో తెచ్చి పడిచేశారు నన్ను గోతులోని కదా. దా నాన్న నాన్న
ఇక్కడ ఏదో చచ్చిపోయినట్టు
ఇదా లాగుతుండ
నా మీదకి ఏమో నేనే చేస్తాను.
ఎక్కేస్తావా? ఉండు నువ్వు ఒకడివి పిలిచేస్తుంది. తాగిందా? ఈ అక్కాలే గోతులో కానీ పడిచేసారేమో. ఉండు నాన్న కంప, నాన్న ఆగు, కంప అంటుకుంది నీకు. నాన్న నాన్న ఇటు పంపి, ఇటు ఇలా వెళ్తా ఇంటికి. ఇంకొకటి నాన్న ఇక్కడ ఇక్కడ ఇలా పట్టుకెళ్ళాను. ఇక్కడే ఉండి వెళ్తా ఇప్పుడు లోపలికి.
కష్టం పడితే మనం కట్టుబుజ్జి అందులో ఎందుకని ఇంకే తాగుబోయిలో పడుతుంది, అందులో మనం దిగలేము.
ఓ అక్కడ కాపాడు ఇక్కడ పడి.
అయినా అటుకి గడ్డి పట్టేసి
ఆయన అలాగే ఎందుకు చేయడం, అయ్యే అలాగో పోతాయి బయట ఉంచేస్తే.
ఇక్కడ పడిపోయారు గడ్డి అయితే ఏమైతే చచ్చిపోతే ఎక్కడైనా పారేయాలి, లేదా దూరం పట్టుకెళ్ళి వదిలేసి బాగుంటుంది అంతే కదా.
అంతే అది తిండి లేదు చూడు నిన్నటి నుంచి.
ఏదైనా ప్రాణమైన జాలి దయ దాక్షిణ్యం ఉండాలి. జాలి లేని గుండె ఎందుకు మరి?
ఎందుకు అది నిన్నటి నుంచి తిండి లేదు ఏం లేదు.
ఆ భగవంతుడు మనల్ని క్షమించకపోతే మనం ఎలాగుంటాం?
అవును.
మనతో ఉన్న ప్రతి ప్రాణాన్ని కూడా మనం క్షమించి జాలి పడాలి, దయ చూపాలి, అంతే బాబు.
నువ్వు చెప్పే కాబట్టి వచ్చారు, లేకపోతే అది ఏమైపోను.
చేయి కడిగేసుకో. హలో చోపి సోపీలు హలో చూస్తున్నాను. అయ్యో అమ్మాయి ఏడు చూస్తున్నావు ఏడు చూస్తున్నావు?
ఈ కాలబ్రహ్మనే
శబ్దం కడుక్కున్నాను, శబ్దం కడుక్కో,
ఏం పర్వాలేదు.
శబ్దం కడుక్కున్నాను.
కాలబ్రహ్మ అని ఒకటి, కుక్కల బ్రహ్మ ఒకటి ఉంటుంది, మనుషుల బ్రహ్మ ఒకటి. ప్రతి జీవరాశి ఒక జీవరాశి పేరు ఉంటుందా? పిట్టలు పిట్టలకు ఒక బ్రహ్మ ఉంటుంది. పిట్టల్లో ఎన్ని రూపాయలు ఉన్నాయి?
కారు పెట్టు, నేను పెట్టాను.
పిచ్చుకలకి ఒక బ్రహ్మ అన్నారు, చీమలకు ఒక బ్రహ్మ, ఏటమ్మా గోరింకలకు ఒక బ్రహ్మ, గువ్వలకు ఒక బ్రహ్మ, మనుషులకు ఒక బ్రహ్మ.
నొక్కు మరి.
చెప్తున్నాను, నక్కలకు ఒక బ్రహ్మ, కుక్కలకు ఒక బ్రహ్మ, ఇలాంటి లక్ష కోటి బ్రహ్మలు, అలాంటి బ్రహ్మదేవుళ్ళు ఉంటారంట.
అత్త చూడు, అత్త చూడు.
వాళ్ళు సృష్టి చేస్తూ ఉంటారు.
గోదావరి గట్టు పైన రామ గోరింట పెట్టుకున్న చందమామ. తాత ఫోన్ తీస్తారా?
అనేకమైన పక్షులు ఉన్నాయమ్మా, అన్ని రూపాలకి.
దా దాదా ఇంకా దాదా ఇంకా
మనుషులు అనేక రూపాలకి, మానవ స్వరూపానికి ఒక బ్రహ్మ.
దిగు. అమ్మమ్మ దానేనా?